మన బెడ్ అనేది ఒక కాన్సెప్ట్ ప్రకారం తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళకు సంతోషంగా ఉండేటువంటి ఒక బెడ్ను, కంఫర్టబుల్ బెడ్ను మనం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ థీమ్ కానీ వాళ్ళ వ్యూస్ కానీ అదే రకంగా వాళ్ళు ఆహ్లాదంగా ఉంటారు. దాన్ని బట్టి వాళ్ళు ముందు కూడా గ్రోత్ కాగలుగుతారు అన్నమాట. ఆ కస్టమర్స్ చాలా అభినందిస్తున్నారు. అంటే మేము తొలిసారి అంటే ఇప్పటివరకు ఇటువంటి ఫర్నిచర్ స్టోర్ ఎక్కడ చూడలేదు మేము, మీరు చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారని బాగా కాంప్లిమెంట్ చేస్తారు. మన ఇండియా లోపల బెంగళూరు, చెన్నై, కోయంబత్తూర్, పూణే, బాంబే అట్లా పంపించాము. చాలా ఆనందం ఉందండి. వాళ్ళు బెడ్ వాళ్ళకు డెలివరీ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ పొందే ఆనందం చాలా, వాళ్ళ పిల్లలు పొందే ఆనందం చాలా అది అద్భుత వర్ణాతీతం అనుకోండి. కొందరు తల్లిదండ్రులు కానీ లేకుంటే రిలేటివ్స్ కానీ వాళ్లకు పిల్లల బర్త్డేలకు గిఫ్ట్ ఇవ్వడానికి చాలా ముందుగా వస్తున్నారు. అట్లా మనం ఎన్ని రకాలంటే అన్ని రకాలు తయారు చేయగలమండి. ఎందుకంటే బేసికల్గా నేను ఫైన్ ఆర్ట్స్ అండి, నాది ఆర్టిస్ట్. నేను నా ఎట్లా అంటే నాకు ఊహ ఎట్లా వస్తే అట్లా తయారు చేయడానికి సిద్ధంగా ఉంటాం. పేరెంట్స్ ఎట్లా కోరుకున్నా కానీ మేము తయారు చేస్తాం.